హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పిట్ట మాత్రం బాగాలేదు, మునుగుతాంది. పిట్ట ఇందులో పడ్డట్టున్నది ఫ్రెండ్స్, దాన్ని కాపాడదామని అయితే పోతాను. అది నీళ్ళల్లో ఎట్లా పడ్డదో తెలియదు. చిన్న పిట్ట ఉన్నట్టున్నది, అది నీళ్ళల్లో దునికినట్టున్నది, తల్లి ఉరుకుతాంది. ఆహా, అరే రే రే. ఇది ఏం పిట్ట కావచ్చు, ఏం పిట్ట ఇంకా ఇదైతే ఘోరంగా కొట్టుకుంటుంది. ఊహూ, మునిగిపోయింది, చచ్చిపోయేటట్టున్నది పాపం. వావ్, ఇగో ఈ పిట్ట చూడండి, పాపం ఏమో పొడిచినట్టున్నది, పానే ఉన్నది చూడండి. చచ్చిపో, అరే కొద్దిలా చచ్చిపోతానే ఫ్రెండ్స్ చూడండి. అరే అబ్బా, దానికి కొరిజినాలు పోయినాయి, కొద్దిలో అయితే చనిపో, ఎందుకంటే నీళ్ళు అయినట్టు బిడ్డ. చిన్న పిల్ల బాబా బా. పాపం ఇది ఘోరం కదా. ఓ కొట్టుకుంటుంది, కొంచెం మొసానది దానికి రాలేదు. పాపం దీని కళ్ళు మూతలు పడ్డాయి ఒక దెబ్బకే, ఇళ్ళలో పడ్డట్టు చూడండి ఫ్రెండ్స్. ఇగో దీని అయితే గడ్డ పెట్టేద్దాం చూడండి. అగో కొద్దిలో అయితే చనిపోవు ఇది, ఇప్పటికైతే పానంతోనే ఉన్నది. దరికైతే పెట్టేస్తా. చిన్న పిల్ల ఇది పాపం. ఇక్కడైతే కొట్టుకుంటుంది కానీ దాని తల్లి ఉరుతుంది కెక్కెక్కెక్కని. అగో అక్కడైతే పెట్టేద్దాం, ఏదో పొదుగు చలికి గజ గజ అనుకుంటుంది ఇది. దీని అయితే అక్కడ పెట్టేద్దాం. అరే నీళ్ళలో పడి అదైంది, దాని తల్లే కావచ్చు కొడుతుంది. గడ్డకైతే పెట్టేద్దాం, గడ్డకు పెట్టేస్తే అది వస్తుంది. దూరం అయిపోయింది. ఓ కళ్ళు తెరిచింది. ఓకే ఓకే ఓకే, కళ్ళు తెరిచింది ఫ్రెండ్స్. మన కళ్ళు అయితే తెరిచింది చూడండి. ఇవరా కళ్ళు మూతలు పడి ఉండే.
ఓకే, దీనికి కాపాడినాం అటు ఇటు. చూడండి, సుత్తాంది. మీరు కూడా దీనికి టాటా చెప్పండి. ఇక చూడండి, కళ్ళు కనబడి సుత్తాంది. ఇవాళ దాకా చూడలేదు ఫ్రెండ్స్, సుత్తాంది. ఆహా, కొద్దిగా అయితే చచ్చిపోవు. వాళ్ళ ఇట్లా చూస్తే దీన్ని మింగేసు. దీన్ని ఇటు కడకైతే దరికి పెట్టిపోతా. దాని తల్లి అయితే ఉరుతుంది కాబట్టి అది కాపాడుకుంటది. ఓకే. చలికి అనుకుతుంది. ఇక్కడ గడ్డకైతే పెట్టిన ఫ్రెండ్స్, దరికైతే పెట్టేసిన. నా తల్లి వస్తుంది, ఆమెను చూసుకుంటే చూసుకుంటది. ఇక్కడ దరికైతే పెట్టేసిన, ఇక పోదాం. పాపం అట్టిగా చనిపోతాంటే ఒక్కదాన్ని అయితే కాపాడినాం. ఓకే ఫ్రెండ్స్, దాన్ని అయితే కాపాడినాం. ఓకే.